నమస్కారం. మరి ఇటీవల మనం ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త చూసాం. ఆ వార్త చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి వారు రాజకీయాలపైన దృష్టి పెట్టడం లేదు, కేవలం పాలనపైన దృష్టి పెడుతున్నారు. రోజు అధికారులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు, జరుగుతున్నటువంటి సంఘర్షణలు, పురోగతి ఈ అంశాల గురించే పట్టించుకున్నారు తప్ప రాబోయేటటువంటి రోజుల్లో మరి రాజకీయాలపైన శ్రద్ధ చూపించకపోతే లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేసే అవకాశం లేదు. భవిష్యత్తులో పార్టీకి మళ్ళీ పూర్వవైభవం రాకుండా గతంలో ఏ మాదిరిగా పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా అయితే ఇబ్బంది పడ్డారో అదే పందా మళ్ళీ కొనసాగుతుంది, పునరావృతం అవుతుందని చెప్పి హెచ్చరిస్తారు. అయితే సిబిఎన్ గారు ఈ విషయాన్ని పట్టించుకున్నారా లేదా అనేది మనం ఒక్కసారి గమనించినట్టయితే సిబిఎన్ గారు అపర చాణక్యులు. వారి తెలివితేటలకు ఒక మనం ఫుల్ స్టాప్ అనేది పెట్టలేం. ఎందుకంటే వారు ఏ పని చేసినా చాలా దృష్టితో, దూరదృష్టితో చేస్తారు. సో ఏంటంటే పదవిని చేపట్టిన ఆరు నెలలలోపే కక్ష సాధింపు చర్యలు కానీ లేదా అవతల వారిపైన చర్యలు తీసుకోవడం కానీ ఇటువంటివన్నీ చేసినట్టయితే రాబోయేటటువంటి రోజుల్లో సుస్థిరత అనేది ఉండదు. అంటే ప్రభుత్వానికి నెంబర్ ఉన్నప్పటికీ కూడా సుస్థిరత కావాలి. అదేవిధంగా ప్రజల్లోని కొంత డిస్టర్బెన్స్ అనేది ఉండకుండా సుఖంగా ఉండడానికి అవకాశం అనేది కలిగించాలి. ఆ దృష్టితోనే వారు ప్రస్తుతం పాలనపైన దృష్టి పెట్టారు. పాలనని అంతా సక్రమంగా చేసిన తర్వాత అధికారులను, తనకు నచ్చిన అధికారులను నియమించుకోవడం, అదేవిధంగా పనిచేసే అధికారులకు ప్రాధాన్యత ఇవ్వడం, ఇటువంటి అంశాలన్నిటిపైన వారు దృష్టి పెడుతున్నారు. అదేవిధంగా కూటమిలో కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, అంటే సమయం వెంటనే జరిగిన వెంటనే అధికారం చేపట్టిన వెంటనే దీని మీద చర్యలు చేపట్టాలి అనే విషయంలో మాత్రం వారు సుముఖంగా లేరు. మరి రాధాకృష్ణ గారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఎంత వారు ప్రాధేయపడినా, అది ఏ విషయంలో వారు అభిప్రాయాన్ని వ్యక్తం చేసినా, అంటే బహిరంగంగా వారికి చెప్పకపోయినా కూడా తన ఛానల్ ద్వారా వారు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పడం జరిగింది. అయితే ఇది ఎంతవరకు సమంజసం అవుతుంది అనేది మాత్రం మనం చూసినట్టయితే ఇందాకే చెప్పుకున్నట్టు సిబిఎన్ గారు అపర చాణక్యుడు. వారికి తెలియని విషయం లేదు, వారు లోతుగా ఆలోచించాల్సిన అంశం కూడా లేదు అనేది మనం చెప్పుకోవాలి. అతిశయోక్తి కాదు ఆ రకంగా చెప్పడం అంటే. మరి వారు తప్పకుండా ఈ రాజకీయాలపైన కూడా దృష్టి పెడుతున్నారు. ఒక పక్క పాలనపై దృష్టి పెడుతూనే మరో పక్క రాజకీయ పరంగా ఎదుటి వారిని ఏ రకంగా మనం అణిచివేయాలి, ఎదుటివారిని ఏ రకంగా మనం లోబరుచుకోవాలి, ఎదుటివారిని ఏ రకంగా దెబ్బతీయాలి అనే అంశాలను వారు కూలంకుషంగా తెలుసుకున్నారు. నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఈ అంశం వారికి తెలియంది కాదు. కాబట్టి ఎవరో కంగారు పెడితే వారు కంగారు పడే పరిస్థితి అయితే అత్రం లేదు. వారు చేస్తుందంతా వాస్తవానికైతే కరెక్ట్గానే ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజా సంక్షేమాన్ని ఫస్ట్ స్థిరపరిచిన తర్వాత అప్పుడు దానిపైన రాజకీయాలపైన దృష్టి పెడతారు. రాబోయేటటువంటి ఇంకా కొన్ని సంవత్సరాల్లో ఈ పరిస్థితులన్నీ కూడా మార్పు జరగడానికి అవకాశం ఉంది. తప్పకుండా సిబిఎన్ గారి గురించి రాధాకృష్ణ గారు ఏదైతే తలుస్తున్నారో ఆ తలంపు అనేది ఒక ఫ్రూట్ఫుల్ అయ్యే అవకాశం కూడా త్వరలోనే వస్తుంది. తప్పకుండా ఇది విజయవంతం అయ్యే అవకాశం ఉంది. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ SUN MURTHY, సామాజిక విశ్లేషకులు, విశాఖపట్నం. నమస్కారం.